రహస్య శక్తుల ఆవిర్భావం, దేవతల మాయలోక యాత్ర. ప్రకృతి నిశ్శబ్దమవగానే ఆకాశంలో ఒక దివ్యనాదం ప్రతిధ్వనించింది. అది సృష్టి ఆది రహస్యం. సమస్త లోకాలకంటే పైన, కాలాన్ని మించిపోయిన ఓ లోకం ఉంది, మౌలిక లోకం. అక్కడ దేవతలు పుట్టవు, సృష్టి పుడుతుంది. అదే చోట రహస్య శక్తులు పుట్టాయి. అవి మానవ కళ్లకు కనబడవు, కానీ ప్రతి జీవంలోని చైతన్యాన్ని కదిలించే శక్తి వాటిదే. ఆ మౌలిక లోకాన్ని పాలించేది దేవత అలయంద్ర. ఆమె స్వరమే సృష్టికి ప్రాణం, ఆమె ఊపిరే శక్తికి ఆధారం. ఒకరోజు ఆమె ధ్యానంలో ఉన్నప్పుడు సృష్టిలో ఒక చీలిక పుట్టింది. ఆ చీలికలోంచి వెలువడింది చీకటి తేజస్సు. అది నైదర్ ఈవల్ నార్ డివైన్, కానీ రహస్యం. ఆ శక్తి రూపం మానవ మనస్సులోని భయం, ఆశ, లోభం మరియు జ్ఞానాన్ని కలిపినట్లుండేది. అలయంద్రా కళ్లలో ఆ రహస్య శక్తి ప్రతిబింబించింది. ఆమె చుట్టూ వాతావరణం మారిపోయింది. ఆకాశం ఎర్రగా వెలిగింది. భూమి నిశ్శబ్దమైంది. ఆమె మనసులో మాట వినిపించింది. నిన్ను సృష్టించిన శక్తి ఇప్పుడు నీలో మాయమవుతోంది, అలయంద్రా. ఈ రహస్య శక్తిని నువ్వే బంధించగలవు, లేకపోతే సృష్టి నాశనం అవుతుంది. దేవత తన దివ్య కిరీటం మీద చేతులు ఉంచి ఒక మంత్రాన్ని పలికింది. ఓ మౌలిక శక్తి, నీ రూపాన్ని నా లోపల దాచుకుంటాను. నీవు బయటకు రాకూడదు, యుగాలు మారేవరకు. ఆ మాటలతో ఆ చీకటి తేజస్సు ఆమె గుండెల్లో లీనమైంది. కాని ఆ క్షణంలో రహస్య శక్తులు మూడింటిగా విడిపోయాయి. కీక్యాప్ 1 జ్ఞానశక్తి, సత్యాన్ని గ్రహించే శక్తి. కీక్యాప్ 2 మాయశక్తి, మోసపుచ్చే శక్తి. కీక్యాప్ 3 సంహార శక్తి, సమతుల్యతను నిలిపే శక్తి. ఈ మూడు శక్తులు సృష్టిలో వ్యాప్తి చెందాయి. యుగాలు గడిచాయి. దేవతల లోకం కొత్త దశలోకి అడుగుపెట్టింది. ఆ లోకంలో కొత్త దేవతలు పుట్టారు. వారిలో ఒకరు దివ్యసూర్య మంత్రిని సంయోగిత. సంయోగితా శక్తి సూర్యుని కాంతిని నియంత్రించగలదు. ఆమె ఆకాశానికి అధిపతి అయిన ఇంద్రముఖి దేవతకు ఆప్తమిత్రి. ఒకరోజు ఇంద్రముఖి దేవత సంయోగితా వద్దకు వచ్చింది. సంయోగిత, నీ శక్తి అత్యంత బలవంతమైనది. కానీ మౌలిక లోకంలో దాగి ఉన్న రహస్య శక్తులు మళ్లీ కదలుతున్నాయట. సంయోగిత ప్రశ్నించింది. ఏ రహస్య శక్తులు, దేవతా? ఇంద్రముఖి సమాధానమిచ్చింది. అలయంద్రా దేవత యొక్క హృదయంలో బంధింపబడ్డ చీకటి తేజస్సు. దానికి సజీవ రూపం కలిగింది. అది ఇప్పుడు ఆత్మమాయ గా పరిణమిస్తోంది. ఆత్మమాయ అంటే మానవుల కలల్లో ప్రవేశించి వారి ఆత్మశక్తిని దోచుకునే రహస్య శక్తి.
దాని శ్వాసతోనే జీవులు తమ నిజ స్వరూపం మర్చిపోతారు. సంయోగిత కళ్ళు మూసుకుంది. ఆమె అంతరంగంలో దివ్య సూర్య కాంతి ప్రసరించింది. ఇంద్రముఖి దేవత, నేను ఆ ఆత్మమాయను కనుగొని, దాన్ని తిరిగి మౌలిక లోకానికి పంపుతాను, అని ఆమె ప్రమాణం చేసింది. ఆమెలోంచి వెలువడిన సూర్యశక్తి రశ్ములు ఆకాశాన్ని తాకాయి. మేఘాలు బంగారు వర్ణంలో మెరిశాయి. అయితే, అదే సమయంలో, చీకటి లోకంలో ఒక కదలిక జరిగింది. అక్కడ ఒక ఆత్మ రోదిస్తోంది. ఆత్మ పేరు కాళ్నేత్ర. అది పూర్వకాల దేవతగా పుట్టింది కాని శాపగ్రస్తమైంది. ఆమె శాపం ఏమిటంటే, చీకటిని వెలుగుగా మార్చలేని దేవత. ఆమె స్వరం చీకటిలో మార్మోగింది. అలయంద్రా నన్ను శపించింది. ఇప్పుడు నేను ఆమె సృష్టినే నాశనం చేస్తాను. ఆ రహస్య శక్తిని నాకే చెందాలి. కాళ్నేత్రా చీకటి శక్తుల్ని మేల్కొలిపింది. ఆమె పిలుపుతో పాతకాలపు శక్తి విరాజిల్లింది. అదే తమోగర్భం, రహస్య శక్తుల గర్భం. ఇదే సమయంలో సంయోగిత ఆకాశయాత్ర మొదలుపెట్టింది. ఆమె చేతిలో దివ్యసూర్య కవచం ఉంది. ఆ కవచం ప్రతి కిరణం ఒక మంత్రం లాంటిది. ఆమె ఆత్మమాయను వెతికింది. చివరికి ఆమె చేరుకుంది ఒక ప్రాచీన దివ్యలోక ద్వారం వద్ద, అలయ ద్వారా. అది రహస్య శక్తులు దాగి ఉన్న స్థలం. ఆ ద్వారం ముందు ఒక శిలాశాసనం ఉంది. జ్ఞానం, మాయ, సంహారం, ఈ మూడింటిలో సమతుల్యత కలవాడే లోపలికి ప్రవేశించగలడు. సంయోగిత లోపలికి అడుగు వేసింది. ఒక్కసారిగా సమయం నిలిచిపోయింది. ఆమె ముందుగా చూచింది. అలయంద్రా దేవత యొక్క దివ్యరూపం ధ్యానమందు కూర్చొని ఉంది. కాని ఆమె హృదయం నల్లగా మారుతోంది. ఆత్మమాయ శక్తి ఆమెను క్రమంగా ఆక్రమిస్తోంది. సంయోగిత ఆమె దగ్గరకు చేరి మృదువుగా పలికింది. మౌలిక దేవత, నువ్వు సృష్టిని రక్షించాలి. నీ శక్తి నీలోనే నాశనమవుతుంది. అలయంద్రా స్వరం కదిలింది. సంయోగిత, నా శక్తి ఇక నా ఆధీనంలో లేదు. రహస్య శక్తులు మానవ లోకంలోకి ప్రవేశించాయి. అది విన్న సంయోగిత దిగ్భ్రాంతి చెందింది. మానవలోకం అంటే భూమిలోకమా? అవును, అంది దేవత. భూమిపై విశ్రాంతగిరి అనే ప్రదేశంలో ఆ శక్తులు పుడుతున్నాయి. ఆ గిరిలో మూడు చీకటి నదులు ప్రవహిస్తున్నాయి. ఆ నదులే జ్ఞాన, మాయ, సంహార శక్తుల ప్రవాహాలు. సంయోగిత భూమికి దిగిపోవాలని నిర్ణయించుకుంది. ఆమె రూపం మారింది. ఆమె మానవ స్త్రీగా జన్మించింది, అన్విత. అదే సమయంలో కాళ్నేత్రా కూడా భూమికి దిగుతోంది. విశ్రాంతగిరి మీద ఆకాశం మెరుస్తోంది.
అన్వితా మంత్రం జపిస్తోంది. ఓ మౌలిక లోకమా, నాలో వెలుగుని నింపుము. కాళ్నేత్ర ఆకాశంలో ప్రత్యక్షమైంది, చీకటి మంత్రంతో. వెలుగు మరియు చీకటి మధ్య యుద్ధం మొదలైంది. భాగం 1 ముగింపు. తరువాతి భాగం 2. కాళ్నేత్రా శాపం, ఆత్మమాయ పునర్జన్మ రహస్యం. దేవతల రహస్య శక్తుల యుద్ధం, అన్వితా లోపల దాగిన దివ్యశక్తి మేల్కొనడం, మరియు చీకటి తేజస్సు యొక్క అసలు మూలం. భాగం 2. కాళ్నేత్రా శాపం, ఆత్మమాయ పునర్జన్మ రహస్యం. విశ్రాంతగిరి నిశ్శబ్దంలో ఆకాశం కంపించింది. దివ్యకాంతి చీకటిలో కరిగిపోతూ కనిపించింది. అన్విత, సంయోగితా దేవత, చేతిలోని సూర్య కవచం కాంతిని కోల్పోయింది. ఆకాశంలో నిలబడి ఉన్నది కాళ్నేత్ర. ఆమె రూపం భయంకరం. ముఖం నల్లగా, కళ్లలో అగ్ని రేఖలు మెరుస్తున్నాయి. ఆమె కేశాల మధ్య చీకటి మినుగురులు తళుక్కుమంటున్నాయి. ఆమె గంభీర స్వరం విశ్రాంతగిరి గర్భంలో మార్మోగింది. అన్వితా, నీ దేవతా రూపం నాకు తెలుసు. నీ సూర్యకాంతి నాకు శాపమైంది. ఇప్పుడు నీ శక్తినే నేనే భక్షిస్తాను. అన్వితా గుండెల్లో ఒక జ్వాల దహించింది. ఆమె లోపల దాగిన సంయోగితా శక్తి మేల్కొంది. ఆమె స్వరం దివ్యమైంది. కాళ్నేత్రా, నీ చీకటి నీకు శక్తి కాదు, అది నీ శాపం. నీవు వెలుగును అంగీకరిస్తేనే నీకు విముక్తి లభిస్తుంది. కాని కాళ్నేత్రా నవ్వింది. ఆ నవ్వు పర్వతాల మధ్య గాలిలా విస్తరించింది. వెలుగు నాకు వ్యాధి, చీకటే నా జీవం. నన్ను శపించిన అలయంద్రా దేవతకు ప్రతీకారం తీర్చకుండా నేనెప్పటికీ శాంతించను. అలా అంటూ ఆమె చేతుల నుంచి తమోగర్భ మంత్రం వెలువడింది. ఆ మంత్రం ఆకాశంలోకి ఎగసి, ఒక నల్లగుండ్రని శక్తి క్షేత్రాన్ని సృష్టించింది. అన్విత, సంయోగిత, కళ్ళు మూసుకుని తన లోపల ఉన్న సూర్యబిందువును మేల్కొలిపింది. ఓ దివ్యసూర్య, నా అంతరంగంలోని చీకటిని కరిగించుము. ఆమె కవచం మళ్లీ వెలిగింది. కాంతి మరియు చీకటి మధ్య యుద్ధం ప్రారంభమైంది. ఆకాశం రెండు భాగాలుగా విభజించబడింది. ఒకవైపు స్వచ్ఛ సువర్ణ కాంతి, మరోవైపు నల్ల మేఘాల ప్రవాహం. భూమి మీద ప్రతి ఆకు, ప్రతి రాయి ఈ యుద్ధం యొక్క ప్రతిధ్వనిని అనుభవించింది. అప్పుడే ఆకాశంలో ఒక కొత్త స్వరం వినిపించింది. అది అలయంద్రా దేవత స్వరం. ఇద్దరూ ఆపండి. ఆమె దివ్యరూపం మేఘాల మధ్య ప్రత్యక్షమైంది. ఆమె కళ్లలో దివ్య సమతుల్యత. సంయోగిత, కాళ్నేత్ర, మీ ఇద్దరూ నా సృష్టి. ఒకరు వెలుగు, మరొకరు చీకటి. ఇద్దరిలో సమతుల్యతే సృష్టి రహస్యం. కాళ్నేత్ర దుఃఖంతో అంది. అయితే నన్ను శపించావే ఎందుకు, దేవతా? అలయంద్రా నిశ్శబ్దమైంది. ఆమె చేతి గుండ్రని కాంతిలో ఒక చిత్రం ప్రత్యక్షమైంది. అది పాతకాలపు యుద్ధ దృశ్యం.
ఒకప్పుడు నువ్వు నా అత్యంత నమ్మకమైన శిష్యురాలు కాళ్నేత్ర, అంది దేవత. కానీ నీలో మాయశక్తి పెరిగింది. నువ్వు సృష్టి శక్తిని నీ ఆధీనంలోకి తేవాలని ప్రయత్నించావు. అందుకే నిన్ను మౌలిక లోకం నుండి బహిష్కరించాల్సి వచ్చింది. కాళ్నేత్రా కళ్లలో కన్నీరు వచ్చింది. నేను నీ శక్తి కావాలని మాత్రమే కోరుకున్నాను దేవత. నీ పాదాల దగ్గర ఉండాలని కాదు, నీ స్థానంలో ఉండాలని. ఆమె స్వరంలో బాధ కంటే కూడా తపన ఉంది. అలయంద్రా మృదువుగా అంది. కాళ్నేత్ర, నీ కోరికే రహస్య శక్తుల మూలం. నీవు మాయ శక్తిని మేల్కొలిపావు. సంయోగిత జ్ఞాన శక్తిని మేల్కొలిపింది. ఇప్పుడు సంహార శక్తి ఇంకా నిద్రలో ఉంది. దాన్ని ఎవరు మేల్కొలిపితే సృష్టి మారిపోతుంది. ఆ మాటలు విన్న వెంటనే కాళ్నేత్ర ఆలోచనలో మునిగిపోయింది. సంహార శక్తి అని ఆమె మెల్లగా పలికింది. దాన్ని నేను కనుగొంటాను. అలయంద్ర ఆమెలో ఆలోచనను గ్రహించింది. లేదు కాళ్నేత్ర, ఆ శక్తి నిన్ను తినేస్తుంది. దానిని మేల్కొలిపితే సృష్టి సమతుల్యత తారుమారవుతుంది. కాని కాళ్నేత్ర ఆపుకోలేదు. ఆమె చీకటి శక్తిని ఉపయోగించి గగనంలో మాయద్వారం తెరిచింది. అది తమోగర్భ ద్వారం. ఆ ద్వారం లోపలినుంచి గంభీర గర్జన వినిపించింది. అది సంహార శక్తి ఆత్మ, దాని పేరు విరాజ. అన్విత, సంయోగిత ప్రయత్నించింది ఆ ద్వారం మూసేయటానికి. కాని అది ఆలస్యమైంది. చీకటి గాలి ఆకాశాన్ని కప్పేసింది. విరాజ యొక్క ఆత్మ బయటకు వచ్చింది. ఆ రూపం భయంకరం. అరద్యంతమైన శరీరం, కళ్లలో అగ్ని వలయాలు. కంఠం నల్ల వాయువుల మంటలతో కప్పబడి ఉంది. విరాజ గర్జించాడు. ఎవరు నా నిద్రను భంగం చేశారు? కాళ్నేత్రా ముందుకు వచ్చింది. నేను కాళ్నేత్రా, నిన్ను మేల్కొలిపింది నేను. నాతో కలవు, మనం సృష్టిని మళ్లీ మన రూపంలో తీర్చిదిద్దుదాం. విరాజ నవ్వాడు. నీ శాపం నిన్ను చీకటిగా మార్చింది కాళ్నేత్రా. కాని నేను చీకటి కంటే ఎక్కువ. నేను సంహార శక్తి, సమతుల్యతను ధ్వంసం చేయడానికి పుట్టిన శక్తి. అలయంద్రా దేవత చేతులు విరజిమ్మి దివ్యకాంతిని ప్రసరించింది. విరాజ, నిన్ను మౌలిక లోకంలో బంధించాను. మళ్లీ సృష్టిని నాశనం చేయనివ్వను. విరాజ హేళనగా నవ్వాడు. దేవతా, నన్ను బంధించడం నీ తప్పు. నేను సంహార శక్తి, నాశనం ద్వారానే పునర్నిర్మాణం జరుగుతుంది అని అంటూ అతని చేతుల నుంచి కాలాగ్నిమంత్రం వెలువడింది. ఆ మంత్రం ఆకాశాన్ని చీల్చింది. విశ్రాంతగిరి చీలిపోయింది. భూమి కదిలింది. అన్విత, సంయోగిత తన శక్తిని సంపూర్ణంగా మేల్కొలిపింది. ఆమె శరీరమంతా సూర్యకాంతిగా వెలిగింది. భాగం 2 ముగింపు. తరువాతి భాగం భాగం 3, చివరి భాగం, మానవ ఆత్మశక్తి, దేవతల చివరి పరీక్ష.
ఇందులో మనం చూస్తాం, మానవులలో దాగిన ఆత్మశక్తి ఎలా దేవతల సమతుల్యతను నిలబెట్టిందో, అలయంద్రా యొక్క రహస్య సత్యం ఏమిటో, మరియు రహస్య శక్తుల యుగాంతం ఎలా జరిగిందో. భాగం 3, చివరి భాగం. మానవ ఆత్మశక్తి, దేవతల చివరి పరీక్ష. రహస్య శక్తుల యుద్ధం ముగింపు దశకు చేరుకుంది. ఆకాశం విడిపోతోంది, భూమి వణుకుతోంది, సముద్రాలు గర్జిస్తున్నాయి. దేవతలు మరియు చీకటి శక్తులు చివరిసారి ఎదురెదురుగా నిలిచాయి. అలకనందాదేవి తన చేతులను ఆకాశం వైపు ఎత్తి, దివ్యనాదంతో పలికింది. ఇది కేవలం దేవతల యుద్ధం కాదు, ఇది ఆత్మల పరీక్ష. ఆ సమయంలో ఒక మానవ యువకుడు, అలయంద్ర, ముందుకు అడుగు వేశాడు. అతని కళ్లలో భయం లేదు, కానీ ఒక దీప్తి ఉంది. ఆ దీప్తి దేవతలు కూడా గుర్తించలేని ఒక ఆత్మస్ఫూర్తి. దేవతలు అతన్ని చూసి ఆశ్చర్యపడ్డారు. ఇతనిలో ఈ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? అలయంద్రా మెల్లగా అన్నాడు. మీరు భూమికి తెచ్చిన శక్తి, మా హృదయాల్లో దాగి ఉంది దేవత. ప్రేమ, కరుణ, సత్యం ఇవే నిజమైన దివ్యశక్తులు. ఆ మాటలతో ఆకాశం ప్రకాశించింది. కాళ్నేత్రా నీడ నెమ్మదిగా కరిగిపోతోంది. చీకటి తేజస్సు కాంతిలో కలిసిపోతోంది. దివ్యరత్నం నిశ్శబ్దంగా ప్రకాశించి భూమి అంతరాలలో లీనమైంది. అలకనందాదేవి చిరునవ్వుతో చెప్పారు. మానవ ఆత్మే సృష్టికి మూలం. దేవతలు మానవులను కాపాడరు, మానవులే దేవతత్వాన్ని కొనసాగిస్తారు. ఆ మాటలతో ఆమె రూపం కాంతిగా మారి ఆకాశంలో కలిసిపోయింది. గాలి భక్తితో తల వంచింది. భూమి మీద ధర్మం తిరిగి విరబూసింది. ఆ యుగం ముగిసింది. కానీ ప్రతి హృదయంలో ఇప్పుడు ఒక చిన్న వెలుగు దాగి ఉంది. అదే మానవ ఆత్మశక్తి. ఇలా ముగిసింది రహస్య శక్తుల యుగం యొక్క ఈ అధ్యాయం. మాయలోకంలో పుట్టిన శక్తులు మానవ హృదయాల్లో కలిసిపోయాయి. కానీ ఇది అంతం కాదు, ఇది ఒక కొత్త ఆరంభం. తరువాతి గాథలో మరిన్ని దివ్య రహస్యాలు వెలుగులోకి వస్తాయి. ఇలాంటి మరిన్ని మాయ, శాపం, మరియు దేవత శక్తుల గాథలు తెలుసుకోవాలనుకుంటే Nagulu History Toons ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి మరియు నోటిఫికేషన్ బెల్ ఆన్ చేయండి. తదుపరి దేవత గాథను మిస్ అవ్వకండి. మళ్ళీ కలుద్దాం రహస్య శక్తుల కొత్త యుగంలో.
Subscribe to my channel.
Like, comment, and subscribe.
Don't forget to like and subscribe.